హలో అండి, welcome back to my channel మా ఇంటి volgs. ఆపిల్ తినని పిల్లల కోసం స్నాక్ టైం రెసిపీ అండి ఇది. తింటే చాలా బాగుంటుందండి. చేయటం కూడా చాలా ఈజీ అండి. ఒక 5 మినిట్స్లో అయిపోయిద్ది. అయితే ముందుగా ఒక యాపిల్ని తీసుకొని దాన్ని నీట్గా వాష్ చేసి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలండి. బౌల్లోకి తీసుకున్న పీసెస్ని ఒక half table spoon chaat masala powder వేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర చాట్ మసాలా లేదంటే జీలకర్ర పొడి ఉండిద్ది కదండి, జీలకర్ర పొడి అయినా వేసుకోవచ్చు. దానిలోకి కొంచెం కారం పావు టీ స్పూను, కొంచెం సాల్ట్, నెక్స్ట్ నిమ్మరసం అండి. ఒకవేళ మీ దగ్గర మిరియాల పొడి ఉంటే మిరియాల పొడి అయినా వాడొచ్చండి. నిమ్మరసం కొంచెం వేసుకోవాలండి. నిమ్మరసం వేయడం వల్ల ఏంటంటే ఆపిల్ కలర్ చేంజ్ అవుతుంది కదండి, మీ అందరికీ తెలుసు కదా. తర్వాత ఆ ముక్కలన్నిటినీ వేసుకున్న బౌల్లో అటు ఇటు షేక్ చేసుకోవాలండి. అది మొత్తం ఆ ముక్కలకి పట్టేస్తుందండి, ఉప్పు కారం చాట్ మసాలా మొత్తం. అంతేనండి. దాన్ని పిల్లలకి స్కూలు స్నాక్స్గా కూడా స్నాక్స్ బాక్స్లో వేయొచ్చండి, లేదా ఈవినింగ్ స్నాక్స్గా కూడా తినొచ్చండి. చాలా చాలా బాగుండిద్దండి. ట్రై చేసి కామెంట్ చేయండి అబ్బా. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే like and share and subscribe అబ్బా. Thank you for watching. Bye.